నవభారత రాజ్యాంగ నిర్మాత పూజ్యులు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు వారిని తలుచుకుంటూ, అంటే వాస్తవంగా ఈరోజు ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశంలో ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశంగా పరిణమిల్లుతుందంటే దానికి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగమే స్ఫూర్తి అని చెప్పక తప్పదని చెప్పండి. అసలు భారతదేశంలో చేపట్టబడుతున్నటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమం దానికి ఆనాడు రాజ్యాంగంలో వారు సూచించినటువంటి ఒక మార్గదర్శకం అని చెప్పారు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కల సాకారం కావడం జరిగిందంటే వారు ఆనాడు దూరదృష్టితోని నూతన రాష్ట్రాలు ఏర్పాటే కానీ, రాష్ట్రాల సరిహద్దు మార్పిడి కానీ, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశంగా రాజ్యాంగం ఆర్టికల్ 3, 4 నిబంధనలకు అనుగుణంగా చేర్చడంతో తెలంగాణ రాష్ట్రం కల సాకారం కావడం జరిగిందని చెప్పండి. మరి వాస్తవంగా ఏ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది, సుభిక్షంగా ఉంటుందని చెప్పని భావించడం జరిగిందో, ఏ సామాజిక తెలంగాణ నిర్మాణ స్ఫూర్తితోని రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, ఈనాడు ఆ సామాజిక స్ఫూర్తి కొరబడడంతో చెప్పండి ఆశించిన మేర మన అభివృద్ధి సాధించుకోలేని పరిస్థితులలో మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ప్రజలు మార్పు కోరటం, ఆ మార్పులో భాగంగా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటం, రాబోయే 5 సంవత్సరాల కాలంలో గత దశాబ్ద కాలంలో ఆశించినట్లు చేపట్టబడవలసిన అభివృద్ధి కార్యక్రమం చేపట్టబడలేకపోయామో ఈ 5 సంవత్సరాల కాలంలో చేపట్టబడే విధంగా చెప్పండి. అంటే జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మనకు తెలియదు కాదు. ఏ భారత రాజ్యాంగం మనకు మార్గదర్శకంగా స్ఫూర్తిదాయకంగా నిలిచిందో అటువంటి భారత రాజ్యాంగాన్ని మార్పు చేయాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు ఒకవైపు కొనసాగుతుంటే ఆ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం మనందరి బాధ్యతగా అందరం ఐక్యంగా నిలబడవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పండి. సమాజంలోని వెనకబడ్డ తరగతులు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళల అభ్యున్నతికి సంబంధించి సామాజిక స్ఫూర్తితోని రిజర్వేషన్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్లను నీరుగార్చే విధంగా చెప్పంటున్నాను. మరి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేయడం జరుగుతుందో మనం గమనిస్తున్నాం చెప్పండి. ఇవాళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి దళితులు, బలహీన వర్గాలకు సంబంధించి వారి జనాభా ప్రాతిపదికన కల్పించవలసిన రిజర్వేషన్ సౌకర్యాలను పెంపొందింప చేయడానికి కుల గణన చేపట్టి దళితులు ఎస్సీలకు ప్రస్తుతం అమలవుతున్న 15% 16% కానీ, గిరిజనులకు అమలవుతున్న 10% 12% కానీ, బలహీన వర్గాలకు అమలవుతున్నట్లుగా 25% వారి జనాభాకు అనుగుణంగా వారి జనాభాలో 50% పైబడి ఉన్నారని చెప్పండి. దానికి అనుగుణంగా 25% కనీసం 40% పెంపొందించబడే విధంగా ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాయి. ఆ దిశలో కాంగ్రెస్ పార్టీ పయనింప చేయాలని తలస్తున్న సందర్భంగా మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతుందో కులగణనకు చర్యలు చేపట్టడం, దానికి అనుగుణంగా భవిష్యత్తులో సామాజిక స్ఫూర్తితోని సామాజిక వెనుకబడ గురైనటువంటి వారిని కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది చెప్పండి. అందరూ కూడా ఆ దిశలో పయనింప చేయబడే విధంగా ఆ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకందరికీ మార్గదర్శకంగా చెప్పంటున్నా వారు నిలిచే విధంగా అందరం కూడా కలిసికట్టుగా కేవలం వారిని భౌతికంగా ఆరాధించడమే కాకుండా వారి ఆలోచన విధానాన్ని మన జీవితంలో స్ఫూర్తిగా నిలుపుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పిన కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై భీమ్,
పెద్ద మనిషి ముంగటి వెనకకి అవుతావు అట్లా.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మన అందరి బాధ్యతగా ఆయన జయంతి సందర్భాన ఒక ప్రమాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి బాధ్యత ఈ దేశ పౌరుల మన అందరి మీద ఉందనేటువంటి ప్రమాణం చేసి ఆయన రాజ్యాంగాన్ని రక్షించవలసిందిగా మిమ్మల్ని ఆ జన్మదిన సందర్భాన కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.